మీలో చాలామంది నన్ను అడిగారు హాల్లో ఏ ఫొటోస్ పెట్టుకోవచ్చు అని. నాకు తెలిసినంత మటుకు నైరుతిలో పెద్దవాళ్ళ ఫొటోస్ అండి, మన పెద్దవాళ్ళ ఫొటోసు. హాల్లో వచ్చేసి చక్కగా శివుడి పరివారం అంటే శివపార్వతులు వాళ్ళ సంతానం ఉన్న ఫోటో పెడితే ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఉంటారు అని. మన ఇంట్లో ఉండాల్సిన ముఖ్యమైన వెంకటేశ్వర స్వామి కళ్యాణం చిత్రపటం. ఈ ఫోటో ఉండడం వల్ల ఇంట్లో అన్ని శుభకార్యాలు జరుగుతాయి, ఇంట్లో కళ్యాణం జరుగుతుంది. మన విశ్రాంతి గదులలో శ్రీకృష్ణుడు రాధ చిత్రపటాలు పెట్టుకోవచ్చు. స్వాగతం పలికే గదిలో ఎదురుగా వినాయకుడు చిత్రపటం పెట్టవచ్చు.